తెలంగాణలో తెలంగాణలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం తీపి కబురు అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రమాద బీమా పథకాన్ని రెండు వేల ఇరవై తొమ్మిది వరకు కూడా పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. దీని ప్రకారం మహిళలకు కలిగే లబ్ధి ఏంటో మనం చూసుకున్నట్లయితే, ప్రమాద బీమా పొందేందుకు మహిళలు స్వయం సహాయక బృందాల్లో స్వచ్ఛందంగా వచ్చి చేరుతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఒక ఒక కోటి అంటే ఒక ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షల మంది అనమాట, అంటే కొత్త సభ్యులు చేరారనమాట. ఈ నేపథ్యంలోనే ప్రమాద బీమాను మరో నాలుగేళ్ల పాటు పొడిగిస్తూ ప్రభుత్వం తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక స్వయం సహాయక సంఘాల మహిళల ప్రమాద భరోసాగా ప్రమాద బీమా అయితే నిలుస్తూ ఉందన్నమాట. ప్రమాద అంటే బీమాను అమల్లోకి అయితే తీసుకొచ్చింది. కష్టకాలంలో ఎస్హెచ్జి కుటుంబాలకు ఇది భరోసాగా ఉంటుంది. ఈ ఏడాది జూలై ఏడో తేదీ వరకు కూడా తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకుంటే చాలామందికి బీమా లోన్ నమోదు కాగా కొంతమంది సగం మందికి సెటిల్ చేయడం కూడా జరిగింది. అంటే ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు చొప్పున ప్రమాద బీమా అనమాట ఇది. అంటే డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఏదైనా ప్రమాదం జరిగితే వారికి కుటుంబంలో ఉన్న మహిళకు సంబంధించి పది లక్షలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీన్ని ప్రమాద బీమాను అయితే ఉచితంగా తీసుకురావడం అయితే జరిగింది తెలంగాణ సర్కారు. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు చొప్పున ప్రమాద బీమా అనమాట ఉచితంగాన. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.